Hello friends, welcome back to our channel. చాలామంది ఇంట్లో కూర్చుని డబ్బులు సంపాదించాలని అనుకుంటారు. అలాంటి వారి కోసమే ఈ జాబ్. చాలామంది ఉద్యోగం లేని కారణంగా బాధపడుతున్నారు. మనం ఈ వీడియోలో ప్యాకింగ్ గురించి, ఆ జాబ్ యొక్క పూర్తి వివరాల గురించి తెలుసుకుందాం. ఈ జాబ్ ఇంటి దగ్గర ఉండి చేసుకునే వారికి, మంచి వృత్తి కోసం వెతికే వారికి బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ కోసం ఎలా అప్లై చేసుకోవాలి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు అందించాం. సో వీడియోని మీరు ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీ అనుమానాలకు పరిష్కారం, మీ ఆలోచనలకు కొత్త స్ఫూర్తి లభిస్తాయి మరియు ఈ బెస్ట్ ప్యాకింగ్ జాబ్ నుంచి మంచి లాభాలను కూడా పొందొచ్చు. ఈ జాబ్లో మీరు షటిల్ కాక్ను తయారు చేసి ప్యాక్ చేయాలి. వీటికి కావాల్సిన అన్ని మెటీరియల్స్ కంపెనీ మీ ఇంటి వద్దకే పంపిస్తుంది. వీటిని తయారు చేయడానికి మనకు ఒక మెషిన్ అవసరమవుతుంది. అది కూడా కంపెనీ మీకు ఇస్తుంది. మిషన్ అనుకుంటున్నారు, మెషిన్ అంటున్నారు, అంత ప్లేస్ మా ఇంట్లో లేదు, కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందేమో అని ఆలోచిస్తున్నారా? అసలు అలాంటి ఆలోచనలు పెట్టుకోకండి. ఈ మెషిన్ చాలా చిన్నగా ఉంటుంది. ఇంకా ఈ మెషిన్కి కరెంటుతో ఎటువంటి పని ఉండదు. మొత్తం మెటీరియల్ని కంపెనీ వారు మీకు ఇచ్చిన తర్వాత మీరు ప్యాకింగ్ చేయడం మొదలు పెట్టాలి. కాక్ను తయారు చేసి ఒక కవర్లో వేసి కంపెనీ లోగోను అతికించేయాలి. ఈ జాబ్ కోసం మహిళలు, పురుషులు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. ఈ జాబ్ చేయడానికి మీ దగ్గర ఆధార్ కార్డ్, అలాగే మీ వయసు పద్దెనిమిదికి పైగా ఉండాలి. అప్పుడే కంపెనీ వాళ్ళు మీకు ఈ జాబ్ ఇస్తారు. ఈ జాబ్ని మహిళలు, పురుషులు, స్టూడెంట్స్ ఎవరైనా చేయొచ్చు. మీరు ఇండియా మొత్తంలో ఎక్కడ ఉన్నా కూడా ఈ జాబ్కి అప్లై చేయొచ్చు. ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ కూడా హౌస్ వైఫ్స్ ఈ జాబ్ని చేయొచ్చు. ఈ జాబ్కి ఇండియా మొత్తం ఎక్కడి నుంచైనా అప్లై చేయొచ్చు. ఈ జాబ్ మహిళలు, పురుషులు, స్టూడెంట్స్ ఎవరైనా ఈ జాబ్కి అప్లై చేయొచ్చు. దీనికి డైలీ పేమెంట్ కూడా ఇస్తున్నారు. ఈ జాబ్ కోసం గూగుల్ వెబ్సైట్లో వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ అని టైప్ చేస్తే చాలా జాబ్స్ అందులో వస్తాయి. అలాగే ఈ జాబ్ గురించి కూడా ఉంటుంది. ఈ జాబ్ పైన క్లిక్ చేశాక ఫస్ట్ మీ పేరు, తర్వాత మీ ఫోన్ నెంబర్, ఈమెయిల్ ఐడి, మీరు అప్లై చేస్తున్న డేట్ ఎంటర్ చేయాలి. తర్వాత మీ తండ్రి పేరు, క్వాలిఫికేషన్ అన్నీ కూడా అక్కడ ఎంటర్ చేయాలి. మీది ఏ స్టేట్ అనేది కూడా అక్కడ మెన్షన్ చేయాలి. మీరు ఈ జాబ్ని పార్ట్ టైం చేస్తారా, ఫుల్ టైం చేస్తారా అనేది కూడా అక్కడ ఎంటర్ చేయాలి. ఇక లేట్ ఎందుకు ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మళ్ళీ ఇంకోసారి డీటెయిల్స్ మొత్తం తెలుసుకుని వెంటనే అప్లై చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.